ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఇవేమీ కాకుండా ఒకే ఒక్క ఫోటోని ఒక రోజుకి ఒక 2 నిమిషాల సేపు, అలాగా ఒక 60 నిమిషాలండి, రోజుకి 2 నిమిషాల చొప్పున 60 నిమిషాల సేపు అంటే ఒక 30 రోజులు, అంటే నెల రోజులు గనక ఒక ఫోటోని మనం తదేకంగా చూస్తూ మీ మనసులో ఏదైతే కోరిక మీరు అనుకొని ఆ ఫోటోని చూస్తూ ఉంటారో ఖచ్చితంగా ఆ నెల రోజుల్లోనే మీ కోరిక అనేది తీరుతుంది. మీరు అనుకున్న ఎట్లాంటి బలమైన కోరికైనా సరే నెరవేరిపోతుంది, తీరిపోతుంది. అది ఏంటి, ఎలా చూడాలి, ఆ ఫోటో ఏంటి, ఎలా చెయ్యాలి అనే విషయాన్ని ఈరోజు పూర్తిగా మీతో షేర్ చేయడానికి ఈరోజుటి వీడియో నేను స్టార్ట్ చేయబోతున్నానండి. ఈ వీడియో కనుక ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే మనకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, మనిషి యొక్క చక్రాస్ అనేటివి మనలో చాలా ఉంటాయి. మనకు అదృష్టాన్ని కలిగించేటివి, ఐశ్వర్యాన్ని ఇలాంటి చక్రాస్ అనేటివి మనలో ఉంటాయి. ఆ చక్రాస్లో మనకు చదువుకు కానీ, డబ్బుకు కానీ, ఐశ్వర్యానికి కానీ, మన ఆనందానికి కానీ ఏదైనా సరే అవి మనకు దక్కాలి అంటే ఆ చక్రాస్ ఓపెన్ అవ్వాలి. అవి ఓపెన్ అవ్వనప్పుడు మనకు ఇలాంటి అదృష్టాలు జరగకపోవటం, అప్పుడు మనం అనుకుంటూ ఉంటాం మనకు ఏ లక్కు కలిసి రావట్లేదండి, మాకు ఏ పని చేసినా కూడా దాంట్లో అంతా వెనక్కి తిరుగుతుంది, విజయం అనేది కలగటం లేదు, అన్నింటినీ కూడా మేము ఓటమి అనేది చూస్తూ ఉన్నాము, మాకు అదృష్టం అనేదే లేదా, ఎప్పుడు మాకు అందరూ చెప్తూ ఉంటారు కదా మాకు లక్ తగిలింది, మాకు ఇలా అదృష్టం అనేది మాకు దక్కింది అని. అలాంటి అదృష్టాలు మాకు దక్కాలి అంటే ఏం చేయాలి అంటే ఇలాంటి చక్రాస్ అనేటివి మనకు ఓపెన్ అవ్వాలి. ఆ చక్రాస్ ఓపెన్ అవ్వాలి అంటే విశ్వం యొక్క అనుగ్రహం కూడా మనకు కలగాలి. మనం విశ్వాన్ని అడుగుతూ ఉండాలన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే విధంగా గనక మనం చేసినట్లయితే ఆ చక్రాస్ అనేటివి మనకు ఓపెన్ అయ్యి మన మనసులో ఏదైనా ఒకటి అనుకున్నప్పుడు, ఒక మంచి ఉద్యోగం కావాలి, నేను సెటిల్ అవ్వాలి, ఇలా ఎన్ని రోజులు నేను కూలి పనికి పోతూ ఉండేది, ఏదైనా నాకు నెల జీతంలాగా వచ్చే మంచి ఉద్యోగం వచ్చినప్పుడు నేను సెటిల్ అయిపోతాను నా లైఫ్లో, నాకు ఒక మంచి భార్య, నాకంటూ ఒక కుటుంబం, పెళ్లి చేసుకునేడానికి మంచి అమ్మాయి అనేది నాకు దొరకాలి, ఈ విధంగా కానివ్వండి. లేదు అంటే నాకు ఉండడానికి ఇల్లు అనేదే లేదు, నేను అన్ని అద్దె ఇళ్ళల్లోనే ఉంటున్నాను, నాకంటూ నా సొంత స్థలంలో ఒక సొంత ఇల్లు కట్టుకోగలగాలి. అలా చిన్న చిన్న కోరికలు, పెద్ద పెద్ద ఆశలు అనేటివి ఉంటాయి. ఇలాంటి కోరికలు, ఆశలు మనం తీర్చుకోగలగాలి అంటే మనకు అదృష్టం కూడా కలిసి రావాలి. మనకు అదృష్టం అనే చక్ర కూడా మనకు ఓపెన్ అవ్వాలన్నమాట. అలా ఓపెన్ అవ్వాలి అంటే దీనికంటూ ఒక హీలింగ్ కోడ్స్ అనేటివి ఉంటాయి. ఆ కోడ్స్ని కనుక మనం ఉపయోగించి మనం ఇలాంటి ఈ చక్రాస్ని మనం ఓపెన్ చేసుకోగలిగితే ఆ విశ్వం యొక్క అనుగ్రహంతో విశ్వం మనపై మనకు విశ్వానికి మనం చెప్పుకోవాలన్నమాట. మన మనసులో ఉన్న కోరికని ఈ హీలింగ్ కోడ్స్ని మనం చూస్తూ విశ్వానికి మన కోరికను చెప్పుకోగలిగితే కనుక ఖచ్చితంగా నెల రోజుల్లోనే ఆ చక్రాస్ ఓపెన్ అయ్యి మనకు అదృష్టం కలిసి వస్తుంది. మనం చేసే పనిలో అదృష్టం, మీరు కష్టపడుతున్నారు, దానికి తగ్గ ఫలితం దక్కడం లేదు అంటే ఆ చక్రాస్ ఓపెన్ అయినప్పుడు మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా మేనిఫెస్టేషన్ మనం చేస్తాం కదా, అలాంటివే. కాబట్టి ఈ మేనిఫెస్టేషన్ చేసుకోవటానికి మనం ఉపయోగించేది హీలింగ్ కోడ్. మనం ఏంజల్స్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ వీటిని ఎలా అయితే ఉపయోగిస్తామో అలాగే ఈ హీలింగ్ కోడ్స్ అనేటివి ఇలాంటి చక్రాస్ మనకు ఓపెన్ అవ్వాలి అంటే హీలింగ్ కోడ్స్ ద్వారా మనం విశ్వానికి చెప్పుకోగలగాలి. ఆ హీలింగ్ కోడ్స్ అనేది ఏంటి, ఎలా అంటే ఇప్పుడు చూపిస్తానండి స్క్రీన్ మీద. ఈ విధంగా మనం ఈ హీలింగ్ కోడ్స్ని ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని ఆ వైట్ పేపర్లో ఈ హీలింగ్ కోడ్ అనేది మనం రెడ్ కలర్ పెన్నుతో రాసుకోవాలి. అలా రాసుకున్న ఈ పేపర్ని మనం డైలీ మనం చూస్తూ ఉండే దగ్గర ఒక వాల్ కావచ్చు, బీరువాలో కావచ్చు, లేదంటే మీకు ఎదురుగ్గా డోర్ కావచ్చు, మీ కంటికి కనిపిస్తూ ఉండాలన్నమాట. ప్రతిరోజు కూడా ఒక 2 నిమిషాలు మీరు నిలబడుకోనో కూర్చోనో దాన్ని చూస్తూ ఆ హీలింగ్ కోడ్ అనేది మీరు చదవక్కర్లేదు, అలాగే రాయనక్కర్లేదు. దాన్ని చూస్తూ మీ కోరిక అనేది మనసులో అనుకోవాలి. నాకు సొంత ఇల్లు కావాలి, నాకంటూ ఒక ఉద్యోగం కావాలి, నేను లైఫ్లో సెటిల్ అవ్వాలి అని అనుకుంటూ కూడా మీరు విశ్వానికి చెప్పుకోగలగాలి. విశ్వానికి వినిపించేలాగా మీరు మీ మనసులో అయినా అనుకోండి, పైకైనా అనుకోండి, విశ్వాన్ని చూస్తూ విశ్వానికి చేరాలి మీరు అనుకునేది. అంటే మీరు ఏదో ఆలోచిస్తూనో ఏదో పని మీద గబగబా వెళ్ళిపోవాలి అని చెప్పి గబగబా కాసేపు అలా చూడడమో కాకుండా మనశ్శాంతిగా మనసుతోనే మీరు చెప్పుకునే మాట మనసులో నుంటే విశ్వానికి వినపడాలన్నమాట. అంత ప్రశాంతమైన మనసుతో మీరు మీ కోరికని మనసులో అనుకుంటూ ఆ హీలింగ్ కోడ్ అనేది మీరు ఎలా అంటే ఒక మీకు సొంత ఇల్లు అనేది మీరు కట్టుకున్నప్పుడు ఎంత ఆనందంతో మీరు దాన్ని ఆనందించగలుగుతారో అంత ఆనందంతో, అంత నిండుగా, మనసు నిండుగా మీ కోరికను మనసులో నింపుకొని ఆ హీలింగ్ కోడ్ వైపు అలా చూస్తూ మీరు అనుకోగలిగితే కనుక తప్పకుండా రోజుకు 2 నిమిషాలు అలా 30 రోజుల్లోనే మీ కోరిక అనేది తీరే మంచి అవకాశం ఉంటుంది. విశ్వానికి చేరిందంటే చాలండి, విశ్వం ఖచ్చితంగా మీకు సహాయం చేస్తుంది. మీ కోరిక త్వరలోనే తీరిపోతుంది. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీరు దీనికంటూ నియమ నిష్టలు అనేటివి ఏమీ లేవు. మీరు సరదాగా ఇలా ట్రై చేసి చూడండి. ఒక్కసారి ఇలాంటి కోరికలు అనేటివి మనం ఒక మంత్రాలతోనో పూజలతోనే కాదండి, కొన్ని కొన్ని విశ్వానికి చేర్చే ప్రయత్నాలు కూడా ఉన్నాయి. అలాంటి ప్రయత్నాలలో ఈ ప్రయత్నం ఒకటి. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీకు ఒక అద్భుతం జరుగుతుంది. అలా జరిగిన రోజు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి.